Hello friends, welcome back to our channel. India నుంచి ఉద్యోగం కోసమని, చదువు కోసమని చాలామంది విదేశాలకు వెళ్తూ ఉంటారు. అయితే కొందరు ఇండియన్స్ కొన్ని సమస్యల్లో చిక్కుకుని జైలు పాలవుతుంటారు. అయితే విదేశీ జైలులో మగ్గిపోతున్న వారి భారత ఖైదీల గురించి విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పందించింది. విదేశీ జైళ్లలో దాదాపు ఎనిమిది వేల మూడు వందల మంది భారత ఖైదీలు శిక్ష అనుభవిస్తున్నారని చెబుతోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వివరాల్లోకి వెళితే ఇందులో యూఏఈ, కువైట్, సౌదీ అరేబియా లాంటి గల్ఫ్ దేశాల జైళ్లలోనే ఎక్కువ మంది భారతీయులు ఉన్నట్టు తెలియజేస్తోంది. అయితే భారత ఖైదీల భద్రతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని విదేశాంగ శాఖ సహాయ మంత్రి మురళీధరన్ పేర్కొన్నారు. ఖైదీలను స్వదేశానికి రప్పించేందుకు ఆ దేశ ప్రభుత్వాలతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలిపారు. గల్ఫ్ దేశాలైన Kuwait, Oman, Qatar, Saudi, U A E లాంటి దేశాల్లోనే అత్యధికంగా నాలుగు వేల ఆరు వందల ముప్పై మంది భారతీయులు జైల్లో శిక్ష అనుభవిస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే ఇందులో యూఏఈలో ఒకటి వెయ్యి ఆరు వందల పదకొండు మంది, సౌదీలో పద్నాలుగు వందల అరవై ఒక్క మంది ఖైదీలు ఉన్నట్లు పేర్కొన్నారు. అలాగే ఖతార్లో ఆరు వందల తొంభై, నేపాల్లో పన్నెండు వందల ఇరవై రెండు మంది, పాక్లో మూడు వందల ఎనిమిది మంది ఉన్నట్లు తెలిపారు. చైనాలో నూట డెబ్బై ఎనిమిది, బంగ్లాదేశ్లో అరవై, శ్రీలంకలో ఇరవై మంది జైల్లో శిక్ష అనుభవిస్తున్నట్లు వివరించారు. ఇటీవల యూఏఈలో శిక్ష పొందుతున్న భారతీయ ఖైదీలను విడిపించేందుకు భారతీయ వ్యాప భారతీయ వ్యాపారవేత్త ఆ దేశానికి భారీ విరాళాలను అందించారు. అరవై రెండేళ్ల Firoz Merchant pure gold jewellers యజమాని తన the forgottenness repeat the forgotten society సాయంతో ఇరవై వేల మంది ఖైదీలకు సాయం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో గల్ఫ్ దేశంలోని పలు జైళ్లలో ఉన్న తొమ్మిది వందల మంది ఖైదీలను విడిపించేందుకు ఏకంగా రెండున్నర కోట్లు విరాళంగా ఇచ్చారు. ఈ ఏడాది మూడు వేల మంది ఖైదీలను విడిపించాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.